అదేవిధంగా అధ్యక్ష, ఏదైతే లింగసముద్రం మండలం పెద్దపవని గ్రామంలో జడ్పీటీసీ, వైసీపీ జడ్పీటీసీ అధ్యక్ష, అతనే మళ్ళా ఇనామ్ ల్యాండ్, సర్వీస్ ఇనామ్ ల్యాండ్ కొన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీ 7 ఎకరాల ల్యాండ్ని ఫ్రీ హోల్డ్లోకి మార్చి, ఇవి ఏదైతే మనం ఏదన్నా క్వశ్చన్ చేస్తే వైసీపీ సోషల్ మీడియాలోనో లేకపోతే సాక్షి పేపర్లోనో సాక్షి మీడియాలోనే మరలా అధికారుల మీదనే తిరగబడే పరిస్థితి ఉంది అధ్యక్ష. దీనికి సహకరించిన అధికారుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గౌరవ మంత్రివర్యులను కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మంత్రి గారు.
పాలకులు చాలా భూ కబ్జాలు చేశారు. తప్పకుండా ఏదైతే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మనం తెచ్చామో దాన్ని సత్వరంగా ఆమోదం కావాలని చెప్పేసి, అంటే ఈ సమస్యలు, ఎందుకంటే గత 9 నెలల్లో ఇన్ని సమస్యలు, రీసర్వే 2,79,000 సమస్యలు గ్రీవెన్స్ వచ్చినాయి, దీంట్లో 2,54,000, అంటే ఇన్ని సమస్యలు వస్తూ ఉన్నాయంటే ముఖ్యంగా ఏదైతే 22A చెప్పారో మాకు వచ్చినటువంటి వాటిలో 5,000 పైచీలకు 22Aకి సంబంధించినటువంటి ఉన్నాయి అధ్యక్ష. తప్పకుండా అన్ని కూడా సకాలంలో మనం చేయాలని చెప్పేసి ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తేవటం, ఆ రోజు టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కూడా చేస్తాను అధ్యక్ష. కందుకూరు అధ్యక్ష, ఏదైతే 1093 స్క్వేర్ యార్డ్స్ అధ్యక్ష పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చని చెప్పేసి గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష. ఈ పొజిషన్ సర్టిఫికేట్ అధ్యక్ష 2022లో ఇచ్చారు అధ్యక్ష. చెప్తున్నారు కదా అధ్యక్ష, అన్నీ కూడా ఆ టైంలో జరిగాయి అధ్యక్ష. ఆ లోకల్ ముస్లిం పాపులేషన్ వాళ్ళందరూ అబ్జెక్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. తప్పకుండా అది కోర్టులో స్టే ఉంది అధ్యక్ష. తప్పకుండా ఎవరైతే చేశారో వారు అవ్వచ్చు, రిజిస్ట్రార్ అధికారులు అవ్వచ్చు, ఎవరు ఎక్కడ తప్పు జరిగినా కూడా క్షమించేది లేదు అధ్యక్ష. చాలా కఠినంగా ఏదైతే పేదవారి ల్యాండ్స్ భూములకు సంబంధించినటువంటి సమస్యలు సృష్టించారో అవన్నీ కూడా పూర్తి పరిష్కారం చేసి పేదవాడికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష.